ఆశ్రయించాలి. ఆయన పాదాలు మనం ఆశ్రయించాలి. దీన్నే సోదర వైష్ణవ సంఘంలో శరణాగతి అంటారు. శరణాగతి అంటారు. చాలా గొప్ప తత్వం అది. నాదేముంది, జీవుణ్ణి, నువ్వు దేవుడివి, నేను శరణొందుతున్నా, నీ మాయ దాటడం నా వల్ల అవుతుందా? నువ్వు దాటించవయ్యా, నేను నిన్ను ఆశ్రయించా. ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణొందగావలెన్ మోహములి నిత్రాళ్ళు. ఇంకెంతమంది మీద, ఎన్ని సంపదల మీద, ఎన్ని సంఘాల మీద, ఎన్ని నాయకత్వాల మీద వ్యామోహం పెంచుకుంటామండి? ఈ తాళ్ళు తాళ్ళు పెరిగిన కొద్దీ పీక్క చుట్టుకుపోవట్లేదా? బాధ్యతలు బరువులు తగ్గించుకోవాలి. పెద్దవాళ్ళందరూ 60 ఏళ్ళు దాటాయంటే ఆ బాధ్యతలు యువతరానికి అప్పగించేసేయాలి. వాడికి ఏమీ తెలియదు అనొద్దు, వాడికి చాలా తెలుసు, నీకే తెలియదు వాడి సంగతి. వాడికి ఏమీ తెలియదు అనడంలో ఈ ముసలాయన మాట ఏమిటంటే ఈయనకు వదలడం ఇష్టం లేదు విషయం అది. వాడికి ఏమి తెలియకపోవడం కాదు, ఈయనకు వదలడం ఇష్టం లేదు. కొట్టు కానీ ఉద్యోగం కానీ పెత్తనం కానీ కొడుకు అప్పగించడం ఇష్టం లేదు, ఇంకా పట్టుకుని పాముకోవాలి. అందుకని వాడికి అన్నీ తెలుసు, మనం వదిలేయచ్చు. అక్కడ నిర్భయంగా ఉండాలంటే అంతే, లేకపోతే ఇంకా దెబ్బలట్లే మిగులుతాయి. ఇక్కడ మా మాట వినట్లేదు, మా మాట వినట్లేదు, వాళ్ళతో మాకు పడట్లేదు, వెరసి వారు వేరే వీరు వేరే, ఇంకెందుకు? అందుకని పర్వతారోహణ చేయిచో బరువులు ఒక్కొక్కటే దిగద్రోసినట్లు ఈ మోకము దాహమును విడుము మోక్షగిరిం ధ్వజ సుప్రతిష్టకే. మోక్షం అనే పర్వతంలో మనం ఆత్మధ్వజాన్ని ప్రతిష్టాపన చెయ్యాలి అంటే ఈ మోహాలు దాహాలు వదులుకోగలగాలి. అటువంటి వ్యామోహాలు వదులుకోవడానికి పెద్దవాళ్ళకి, వాళ్ళని గౌరవించడానికి చిన్నవాళ్ళకి, అందరికీ ఈ ప్రవచనం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. సెలవు.
శ్రీ గురుభ్యో నమః. గురువు గారికి శతకోటి ప్రణామాలు. ఇన్ని విషయాలు మాకు తెలియజేసినందుకు భూజావాస్ అందరి తరఫున శతకోటి ప్రణామాలు గురువుగారు. సో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటూ గురువుగారిని సత్కరించుకునేందుకు మన కమిటీ మెంబర్స్ అందరినీ, మన పూజా ప్రెసిడెంట్ గారిని అందరినీ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. ఈ సమయం ఎలా గడిచిందో అసలు తెలియనే తెలియలేదు. మీ అమృత.